హల్లెలూయా. సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సమస్తమును తన మాట చేత కలగజేసిన సర్వాధికారి అయిన యేసయ్య అతి శక్తివంతమైన పరిశుద్ధమైన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. హల్లెలూయా. మరొకసారి దేవుని మాటలు మీతో పంచుకోవటానికి మరి దేవుడు నాకిచ్చిన కృపను బట్టి, అదే రీతిగా దేవుని మాటలు వింటున్న మిమ్మల్ని బట్టి కూడా నిజంగా దేవుడు దేవుని మాటలు వినటానికి మీకు కూడా కృప చూపించుండగా మరి యేసయ్య నామానికే సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళ సేవకులు దేవుని సేవ చేస్తున్న వారు అంటుండగానే అనేక మంది జీవితాలలో నిజంగా చూస్తూ ఉంటాం. ఆ సేవకుడా ఏముంది అతని జీవితంలో, లేకపోతే సేవకుడా ఏముంటుంది ఆస్తి అన్న మాటలు వినపడుతూ ఉంటాయి. అంత మాత్రమే కాకుండా అనేక మంది సేవకులు కూడా ఆయా పరిస్థితులు గుండా వారు వెళ్తున్నప్పుడు వారి జీవితంలో ఒక బాధ ఉంటుంది ప్రేమైన వల్ల. ఏమని అంటే, అయ్యో నేను జీవము కలిగిన దేవుని సేవ చేస్తున్నాను, ఆయన సేవిస్తున్నాను, ఆయన సేవ జరిపిస్తున్నాను, ఎందుకు నా జీవితంలో ఒకవేళ నాకు అనిపిస్తుంది. అనేక సార్లు దైవ సేవకుల జీవితంలో ఆర్థిక పరమైన మరి ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నప్పుడు ఆ రీతిగా కృంగిపోతూ ఉంటారు ప్రేమైన వల్ల. నేను కూడా అనుకున్నాను, ప్రభువా మరి అటువంటి సేవకులతో మాట్లాడినప్పుడు ఏం చెప్పాలి, నువ్వేం చెప్తావు, నీ బిడ్డలు నీ సేవ చేస్తున్నారు కదా, మరి వారి జీవితంలో నిజంగా మిగిలిన వారిని చూసినప్పుడు వాళ్ళు చాలా కంఫర్ట్స్గా ఉంటారు, మరి నీ బిడ్డల జీవితంలో ఈ బాధలు ఉన్నప్పుడు నువ్వు చెప్పే మాట ఏంటి ప్రభువా అని అంటే, దేవుడు చెప్పిన మాట ప్రేమైన వాళ్ళ ఏ రీతిగా ఉంటుంది అంటే, సంఖ్యాకాండము ఒకవేళ మనం చూస్తే ప్రేమైన వాళ్ళ సంఖ్యాకాండము పద్దెనిమిదవ అధ్యాయము, సంఖ్యాకాండం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలో మనం చూస్తే దేవుడు అహరోనుతో చెప్తాడు ఏమని అంటే, ఇక్కడ చూద్దాం ప్రేమైన వాళ్ళ, మధ్యలో చదువుతున్నాను. ఇశ్రాయేలుల మధ్య నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. హల్లెలూయా. దేవుడు సేవ చేస్తున్న వారితో ఎప్పుడు కూడా తన సేవ చేస్తున్నాం. నిజంగా అనేక సార్లు మనం ఎక్కడైనా జాబ్ చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ యజమాని ఏం చేస్తాడో అతనికి జీతం పే చేస్తాడు. మరి జీవం కలిగిన దేవుని సేవ చేస్తున్నప్పుడు దేవుడు మనల్ని విడిచిపెడతాడంటే విడిచిపెట్టడు. ప్రేమ ప్రభా నువ్వు ఇచ్చే ఒకవేళ ఆశీర్వాదం ఏ రీతిగా ఉంటుంది అని అంటే దేవుడు అంటాడు, నేనే నీకు నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అన్నాడు ప్రేమ వల్ల. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత.
నిజంగా నేను ప్రారంభంలోనే చెప్పాను కదా, సర్వాధికారి సమస్తమును కలగజేస్తున్న దేవుడు. ఆయన మహత్తు గల మాట చేత సమస్తాన్ని కలగజేస్తాడని బైబిల్లో ఉంటుంది. యెహోవాయే ఆశీర్వాదమును ఐశ్వర్యమును ఇచ్చువాడు అని రాయబడి ఉంటుంది. నరుని కష్టార్జితం వల్ల అది ఎక్కువ కాదు అని రాయబడి ఉంటుంది. మరి ఎవరైతే ప్ర యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి విషయములో ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడో ఆ దేవుడే అంట సేవ చేస్తున్న వారికి ఆయనే వారి స్వాస్థ్యము, ఆయన పాలై ఉన్నాడంట ప్రేమ. హల్లెలూయా. అనేక సార్లు అనేక సార్లు సాతాను ఇటువంటి దేవుని మాట మరుగుపరిచి దేవుని సేవ చేస్తున్న బిడ్డలను కృంగదీస్తూ ఉంటుంది ప్రేమ. నేను అనుకున్నాను, ప్రభువా మరి నీ బిడ్డలు సేవ చేస్తున్న బిడ్డలు ఇంతగా బాధపడుతున్నారంటే దేవుడు అన్నాడు, వారి పాలు వారి స్వాస్థ్యము నేనై ఉంటాను. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ, అపోస్తల కార్యాలు ఒకవేళ అపోస్తల జీవితాలు మనం చూస్తే ఏ రీతిగా ఉంది దేవుని సేవ చేయటం వల్ల. అక్కడ బైబిల్లో రాయబడిన మాటలు, వారి చర చిరాస్తులు అమ్మి అపోస్తల పాదములు యొద్ద పెట్టారంట. హల్లెలూయా. ఒక్కసారి ఆలోచిద్దాం, ఎంతమంది ఎన్ని కోట్లు, ఒకవేళ నాకు అనిపిస్తుంది ఎంత డబ్బు అమ్మితే ఎక్కడికి తీసుకొచ్చారు? అపోస్తల పాదాల దగ్గరికి వచ్చేదంట. హల్లెలూయా. ఒకరు కాదు, ఇద్దరు కాదు ప్రేమ, అనేక మంది ఆ రీతిగా చేస్తున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడడం ప్రారంభిస్తాం. ఎందుకంటే దేవుడు ఏమై ఉంటున్నాడు నిజంగా ఎక్కడ కూడా ప్రేమైన వాళ్ళు, దేవుడు తన బిడ్డలను ఆయనే పాలు స్వాస్థ్యముగా ఉంటాడు. అసలు ఎక్కడైనా ఇట్లా ఇటువంటి మాట చెప్పగలుగుతారా? ఎక్కడా చెప్పలేరు ప్రేమ, ఎవ్వరు కూడా చెప్పలేరు. దేవుని సేవ చేస్తున్న బిడ్డలకు దేవుడిచ్చిన ఒక గొప్ప ఆధిక్యత ఏంటంటే, దేవుడే ఎవరికైనా ఆయన మహిమైశ్వర్యం చొప్పున మీ అవసరం అంతా తీరుస్తానన్నాడు. ఇక్కడికి అట్లా కాదు, అంతా ఆయనే మనకై ఉన్నాడు, ఇక ఏది తక్కువ. హల్లెలూయా. సాతాను ఒకవేళ మనం సేవ చేస్తున్న బిడ్డల జీవితాలు ఒకవేళ కృంగదీస్తుందా, బాధపడుతుందా, ఈ మాటను చూపించడం ప్రారంభం. దేవుడే మాకు స్వాస్థ్యము పాలై ఉంటున్నాడు, ఇక మా జీవితంలో ఏది కొదువ? నిజంగా ఒక భక్తుడు రాశాడు కదా, నాకేమీ కొదువ యేసు నాతో నుండా. హల్లెలూయా. మరి సర్వశక్తిమంతుడే మన స్వాస్థ్యం మన పాలై ఉంటుండగా సంతోషిద్దాం, ఆనందిద్దాం, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, నీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. జీవ ప్రదాతవు నీవే, జీవం కలిగిన దేవుడవు నీవే, ఆకాశాన్ని జానతో కొలిచిన దేవుడవు నీవే, సముద్ర జలములను పొడిసితో పట్టిన దేవుడవు నీవే. అటువంటి సర్వశక్తిమంతుడే అయ్యా, నీ సేవ చేస్తున్న బిడ్డల పక్షాన వారి స్వాస్థ్యము, వారి పాలు, వారి భాగం మీరై ఉంటారని వాగ్దానం చేస్తున్న దేవుడు అయి ఉంటుండగా నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. కాబట్టి నీకు వందనాలు చెల్లించు. ఎవరి సేవకు చేస్తూ ప్రభు ఒకవేళ తండ్రి అయ్యా సమస్యలు కూడా బాధపడుతుంటే అటు బిడ్డలను తట్టి లేపండి నాయన.
బలపరచండి నాయన. మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని ప్రార్థిస్తున్నాం. ఎంతైనా ఎంతైనా నమ్మదగిన దేవానికి స్తోత్రం. ఈ సేవకుని బలపరచ, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి వారు ఎదురు చూస్తున్న దీవెనలు ఆశీర్వాదాలతో వారిని నింపుమని ప్రార్థిస్తున్నా. గర్భఫలమైన దీవెనైతేనే తండ్రి, ట్రాన్స్ఫర్ ప్రమోషన్ అయితేనే, ప్రతి విధమైన ప్రతి విధమైన అద్భుతం నీ నామ మహిమార్థంగా అయ్యా జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని పరిశుద్ధాత్మదేవ, అనేక మంది బలహీనులై ఉంటున్నారు ఆత్మీయ జీవితంలో, వారిని బలపరచండి నాయన. కార్యక్రమం చూస్తూ ఆత్మీయంగా బలహీనమైన బిడ్డలు ఉంటున్నారు నాయన, బలపరచండి తండ్రి. అయ్యా బలపరచండి నాయన, అయ్యా బలపరచు. మరి ఇంతగా నీ బిడ్డను నీ సేవలో వాడుకుని మహిమ పొందుమని తండ్రి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలు, వారి కుటుంబ ప్రతి సభ్యుని అయ్యా వారికి రావాల్సిన ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం, ప్రతి అద్భుతం యేసునామములో అనుగ్రహించు. ఆర్థికంగా కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డను కూడా దర్శనం నీ గొప్ప కార్యాలు విడుదల పరిచయం, విమోచన పరిచయం అధికం చేస్తూ అనేక మంది బంధకాలు విడిపోనట్లుగా కృప చూపించు. కార్యక్రమం అంతే అనేకులకు షేర్ చేయటకు సహాయం షేర్ చేస్తున్న ప్రతి బిడ్డను, చూస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.